ఆంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగు యారన్నా, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.
ఏం బా బాగున్నావా? యారుంటారు? సరే బా, ఆరోగ్యం జాగ్రత్త.
మా అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగానే మంగళం క్వార్టర్స్ లో ఇంతమంది అక్క చెల్లెలు చూడడం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఈ రోజు మీరు ఆశీర్వదించడానికి వచ్చినప్పుడే నాకు బలంగా అర్థమైంది, ఈ రోజు మనం అత్యంత మెజార్టీ మీ అందరూ ఇస్తున్నారు, నేను బలంగా నమ్ముతున్నాను. గత ఐదేళ్లు మనం ప్రజల కోసం కష్టపడడం జరిగింది. ఒక అభివృద్ధిలోనూ, ఒక సంక్షేమంలోనూ, ఒక వ్యక్తిగతంగా చేసే సేవలోనూ ఏ రోజు వెనక్కి తిరగకుండా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండడం జరిగింది. అందుకు ఒక ఉదాహరణ మన మంగళం క్వార్టర్స్ లో గడప గడపకి ఇదే రోడ్డు మీద నేను నడిచాను. ఆ రోజు మట్టి రోడ్డుతో వెహికల్ పోతే వెహికల్ కూడా షెడ్లో పెట్టేలాగా ఆ రోజు రోడ్లు ఉండేవి. ఈ రోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే మంగళం రోడ్లో, మంగళం క్వార్టర్స్ లో ఎన్ని రోడ్లు వేసామో మీ అందరికీ తెలుసు, మీరే సాక్ష్యం. రెండు వేల పద్నాలుగులో అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి, ఈ హామీల్లో ఏ ఒక్కరికైనా ఏ ఒక్క హామీ అయినా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యిందా అని పెద్దలు ఆలోచించాలి. ఎలక్షన్స్ వచ్చేసరికి పసుపు కుంకుమ అని చెప్పి పదివేల రూపాయలు చేతిలో పెట్టి మాకు ఓటేయండి అని చెప్పి ఆ రోజు వెనక్కి వచ్చారు. ఆ రోజు మీ అందరూ కూడా మాకు ఎవరైతే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారో, మాకు ఎవరి మీద నమ్మకం ఉందో వాళ్ళకే ఓటేస్తామని చెప్పి ఆ రోజు జగనన్నను చూసి మీ అందరూ కూడా ఆశీర్వదించి అత్యంత మెజార్టీతో మొత్తం గెలిపించడం జరిగింది.